నేడు రాష్ట్ర గిరిజన సంఘాలు యనాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో nellore ఐటీడీఏ పరిధిలో గురుకులాలలో విద్యార్థిని విద్యార్థులు సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. విద్యార్థుల నిష్పత్తిని బట్టి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ నియమించాలని, పెరిగిన నిత్యావసర ధరల ప్రకారం మెస్ ఛార్జింగ్ రేట్ల పెంచాలని, గిరిజన విద్యార్థులు విద్యా ప్రమాణాలు, మౌలిక వసతులు పెంచాలని, క్రమం తప్పకుండా మెనూ పాటించాలని, nellore ఐటీడీఏ పరిధిలోని ఇన్విటేషన్ పై ఉన్న అధికారుల ఉత్తర్వులను రద్దు చేయాలని తీర్మానించారు. తదనంతరం మాకాని వెంకటేశ్వర్లు రాష్ట్ర చైర్మన్ గాను, కమిటీ సభ్యులుగా nellore నుండి బిఎల్ శేఖర్, శ్రీరాములు, జయవర్ధన్, తిరుపతి నుంచి చిరంజీవి, శ్రీనివాసులు, సరస్వతమ్మ, చిత్తూరు నుంచి వెంకటరమణ, ప్రకాశం నుంచి చలంచర్ల ప్రసాద్, బాపట్ల వెంకటపతి, కడప నుంచి కోఆప్షన్ నెంబర్లు ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో యనాది మహాసంఘాల మహాకూటమి నాయకులు, గిరిజనుల సంక్షేమ సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గిరిజన సంఘాల ఈ పాఠశాలని, పాఠశాలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వాటిలో మన పిల్లల అభివృద్ధి మీద రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మాకాని వెంకటేశ్వర గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరు పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాము. ఈరోజు మన గిరిజన పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలి, నిజంగా మన జాతి అభివృద్ధి చెందాలి అంటే అది విద్యార్థి దశ నుంచి, అంటే చిన్నపిల్లల దశ నుంచి రావడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. నిజంగా ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు శేఖరన్న నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఇలాగా మనలో ఎక్కువ మంది, ఉదాహరణకి నేను ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాను అంటే నేను మా ఇంట్లో వాళ్ళు, మా పేరెంట్స్ నన్ను స్కూల్కి పంపించడం, చదువుకోవడం, దానికి సమాజం పట్ల అవగాహన ఉండడం ఉండడం వల్ల ఈరోజు మనం ఇంత దూరం రాగలుగుతున్నాం, ఏదైనా కార్యక్రమం చేయగలుగుతున్నాం, ఎవరైనా అధికారులతో మాట్లాడగలుగుతున్నాం.
పరిశీలించడం జరిగింది. చూస్తే అక్కడ ఏవో సాంగ్ చెప్తారు, తినడానికి అంతా ఉంది, అంగట్లో అంతా ఉంది, అల్లుడు ఉంటే సరే. ఆ చందంగా లక్షలాది రూపాయలు బడ్జెట్ కేటాయించుంటే పిల్లలు ఖర్చు పెట్టకుండా నార్త్ ఇండియన్ టీచర్స్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వాటర్ ట్యాంక్ అసలు క్లీన్ చేయరు. అలానే వాళ్ళకి మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటే దాన్ని రిపేర్ చేయడానికి పదహారు వేలు పదిహేడు వేలు అవుతుంది, దాన్ని చేయరు. అట్లా స్కూల్ అంతా గడ్డి, ఎంత ఉంటుంది గడ్డి. మేము పోయే ఎంట్రన్స్ లోనే వాచ్మెన్ చెప్పింది, అన్న ఇంట్లో పాములు ఉన్నాయన్న జాగ్రత్త అని. ఇట్లా నిజంగా మేము నాలుగైదు సార్లు వెళ్తే వాడు ఏం రెస్పాండ్ కదా. సరే నేను కుదరదురా బాబు అని చెప్పేసి ఎంపీ గారు నోటీస్ తీసుకెళ్ళాము, ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకెళ్ళాము. వాళ్ళు గౌరవ పెద్దలు పాపం ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళే స్వయం వచ్చారు. ఒక ఎంపీ గారే ఢిల్లీకి వెళ్ళి వేరే పర్యటనలో ఆయన అసలు ఇలా స్వామి చెప్తారు, ఆ ఏంటది మహా రావణాసురుడు ప్రాణం ఎక్కడో ఏడేడు సంవత్సరాల లోపల జీగడ్డ అని ఒక గడ్డ ఉండదంట, గడ్డలో పరిచయం త్వరలో ఉన్నాడు అన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రాణం అంతా కూడా నెక్స్ట్ ఫ్రమ్ ఢిల్లీ అనేటువంటి సొసైటీ దగ్గర ఉంది. ఆంధ్రాలో వాళ్ళు తీసేయాలన్నా ట్రాన్స్ఫర్ చేయాలన్నా నాకు తెలిసి కలెక్టర్ గారు కూడా లేదు. కేవలం వాళ్ళని ఏమంటారు సరెండర్ సరెండర్ చేస్తారంతే. సో ఇది అసలు కథ. ఈ హిందీ వాళ్ళు ఈ విధంగా ఇక్కడ ఎందుకు వేషాలు వేస్తున్నారు ఏంటని చూస్తే ఇది ఆయన ఎవరిపైనా కూడా who is P O అంటాడు, who is collector అంటాడు, who is Ramachandra అంటాడు, who is పెంచర్ అంటాడు, లేకపోతే రాజస్థాన్ అంటాడు, శేఖర్ అంటాడు. ఇది సో వాళ్ళ మీద అజమాయిషి ఆంధ్రాకి లేకపోవడం వల్ల ఈవెన్ గురుకుల సెక్రటరీ సదాభారతి గారు కూడా లేదు. ఊరికే ఫైల్ కట్టగలరు, అంతవరకే ఫైల్ ఫార్వర్డ్ చేయగలరు. మనం ఇక్కడికి ఇక్కడ పోయేదానికే మనం దిక్కులేదు, విజయవాడ పోవడానికి. ఇక నెక్స్ట్ ఫ్రమ్ ఢిల్లీ ఏం పోతాం. మీకు అందరికంటే ముందు మన ఇద్దరు సేనయ్య నాకు ఆలోచన వచ్చింది, సేనయ్య వీళ్ళు ఇక్కడ కాదు మనం పోదాం అనుకున్నాం. ఆ తర్వాత పాపం వాళ్ళ మిస్సెస్ కొద్దిగా ఇబ్బంది అయ్యి ఆయన రాలేక ఆగిపోయింది. అట్లా ఈ ఈఎంఆర్ స్కూల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆ నుంచి మొత్తం స్ప్రెడ్ అయ్యి మేము చూస్తా ఉన్నాం. ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. మెనూ సరిగా ఉండదు. వాడగా చెప్పుకున్నప్పుడు చూశారు ఈ మధ్యలో వాట్సాప్లో ప్రెస్ ప్రెస్లో చూశారు, లోతు పోవలే. అయితే నాకు తెలిసి ఈ ఐటీడీఏ పరిధిలో ఆరు జిల్లాలు అయితే ఆరు జిల్లాల్లో దాదాపు నలభై ఐదు అన్ని గురుకులాలు, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్, జీవీకేఎస్ లెక్క మాత్రం రాలేదు, అందులో సిస్టంలో కూడా లేదు. నేను అక్కడే కూర్చున్నాను, రెండు గంటలు కూర్చున్నాను. నేను మా ట్రెజరర్ బుచ్చయ్య గారు ఐటీడీఏలో సిస్టమ్ దగ్గర టూ అవర్స్ కూర్చున్నాం. కూర్చుంటే డేటా ఇచ్చాను, తర్వాత మేము సెండ్ చేస్తాను. ఈ నలభై ఐదు పాఠశాలకు సంబంధించి అందులో ముఖ్యంగా దాదాపు ఇరవై ఉన్నాయి మీకు. చిత్తూరు నెంబర్ వన్, చిత్తూరు తిరుపతి మీ దగ్గర ఇరవై ఉన్నాయి, మాకు ఒక పదే ఉన్నాయి. తర్వాత అన్నమయ్య, అసలు హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి చిత్తూరు బిఎం కంట్రీలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి పాఠశాల అంత దౌర్భాగ్యం ఉంటే ఇంకా రైల్వే లో ఉన్నటువంటి పాఠశాల ఎలా ఉండాలా? ఇంకోటి చెప్పారు, ఏంటది మా ఇంకా మారుమూల.
ఏదో కడప దగ్గర పోరుమామిళ్ళ పోరుమామిళ్ళ ఇక అయ్యేట్టుండాలా? అసలు వాటి జోలికి పోయిన నాయకుడే లేడు. మనమే పోవాలా? ఆ కమ్యూనిటీలో పుట్టి ఆ హాస్టల్లో చదివి నేను చదువుకుంటే తక్కవ హాస్టల్లో చదివా నేను ఫోర్త్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు. సత్యానం వస్తే పొద్దున ఇట్లా లాగా పురుగులైన పురుగులు తెల్లగా తెలతాయి, అవి లాగేసి తినాలి తప్పదు. మరి ఈరోజు గవర్నమెంట్ మన బిడ్డల కోసం అన్ని వసతులు కల్పిస్తే ఆ వసతుల్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఒక పక్క non teaching staff, teaching staff సరైనటువంటి శ్రద్ధ లేకపోవడం వల్ల వాళ్ళు ఆ విధంగా పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ముఖ్యంగా వాటి మీద డ్రైవ్ పెట్టాలి, ప్రత్యేకించి ఈఎంఆర్ఎస్ మీద డ్రైవ్ పెట్టాలి. అందులో భాగంగా ముఖ్యంగా నేను ఏమంటానంటే అసలు అనుకుంది అదే, ఎందుకంటే రాష్ట్రంలో తిరగాలంటే శాఖలో లేకపోతే చిరంజీవి సంస్థ గారు లేకపోతే శ్రీని గారు తిరగలేదు. మేము ప్రతిపాదన పెడుతున్నాం, మన రాష్ట్రంలో మనం చేయలేం. అట్లీస్ట్ ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో ఆరు జిల్లాల నుంచి అట్లీస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని లేదా కాస్త ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఇద్దరిద్దరిని ఒక పన్నెండు మందితో కమిటీ వేసి ఎక్కడికెక్కడికి పని విభజన జరగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు మన కడ తిరుపతి అనుకోండి, చిరంజీవి గారు లేకపోతే మన రమేష్ గారు లేకపోతే సమయం పరిస్థితి తెలియదు నాకు, చంద్రబాబు కోటయ్య గారు, మీరు తీసుకోండి బాధ్యత. మీరు వెళ్తారండి. Nellore ఉన్నాము, నేను మా సేనయ్య దాని బాబు.